సంఘం ప్రార్థన చేసినప్పుడు పేతురు ఆయన చెరసాలలో వేశారు. దేవుని సువార్త ప్రకటన చేస్తామంటే జైల్లో పడేశారు. ఎవరిని? పేతుర్ని. పేతురు ఎవరు? పేతురు ఎవరు? యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు. ఆయన గ్రామ గ్రామాల్లో సువార్త ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తా ఉంటే ఆయన తీసుకెళ్లి జైల్లో వేశారు. జైల్లో వేస్తే సంఘం ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తున్నది. ప్రభువా నీ బిడ్డను విడిపించు. మనం ప్రార్థన చేస్తున్నామా? మన సంఘం కోసం ప్రార్థన చేస్తున్నామా? అదే చెప్పాను ఇప్పుడు. కాబట్టి వాళ్ళు అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఏమైంది? ఆ పేతుర్ని దేవుడు ఏం చేశాడు? దేవదూతలు పంపించాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవదూతలు పంపించాడు. అదిగో నా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, నా బిడ్డలు ప్రార్థన చేస్తున్న సంఘమంతా ప్రార్థన చేస్తున్నారు. ఎంత పట్టుదల! మన పట్టుదల ఏది? ఏది? ఇప్పుడు మనము పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు కార్యము జరిగిస్తాడు. సంఘమంతా కూడి కన్నీళ్ళతో విశ్వాసంతో ప్రార్థన చేస్తారు. అయ్యా నీ సేవకుడిని జైల్లో పెట్టారు, జైల్లో పెట్టారు, ఆయన ఎలాగైనా రావాలి, మాకు తెలియదు, ప్రభువా నువ్వు విడిపించు, నువ్వు విడిపించు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. ఆలకించి దేవుడు ఏం చేశాడు? దేవదూతలు పంపించాడు. దేవత పంపించి ఆ పేతురుని చెరసాల నుంచి విడిపించుకొచ్చాడు. చూడండి, అది ఎలా జరిగింది కార్యము? ఊరికే జరిగిందా? సంఘం ప్రార్థన చేయలేదా? సంఘం ఆసక్తితో ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారు? ఆసక్తితో. మరి ఆసక్తి ఏది మనకి? మనకు ఆసక్తి ఏది? మనకు పట్టుదల ఏది? కొద్ది మంది అయినా సరే దేవుని యొక్క వాగ్దానం మనం నమ్మాలి. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ వాగ్దానం మనం నమ్ముచున్నాం కదా. ప్రభువా చక్కని మందిరం ఇచ్చావు, ఈ మందిరం అంతా నీ బిడ్డలతో నింపబడాలి. ఈ జీవాధిపతి మందిరం అనేక మందికి వందల వేల మందిగా నువ్వు ఆశీర్వదించు ప్రభువా అని ఆ వాగ్దానం నమ్మి నిత్యము ఎవరు కూడా ప్రార్థన చేయాలి. సంఘంగా కూడుకున్నప్పుడు సంఘమంతా ప్రార్థన చేయాలి. గురువారం గురువారం సేవకులు వస్తున్నారు కాబట్టి పట్టుదలతో ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు విశ్వాసంతో దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన చేయకుండా దేవుడు కార్యము చేయడు. కాబట్టి పేతురుని దేవదూత పంపించి జైలు నుంచి విడిపించాడు. మరొకరు దానియేలు. మరొకరు ఎవరమ్మా? దానియేలు అనే భక్తుడున్నాడు. ఆయన ఎంతో నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా జీవిస్తున్నాడు. అయితే ఆ దానియేలు అనే భక్తుల మీద కొంతమంది అసూయపరులు, అసూయ, అసూయ ఎంత పాపం కదా. అసూయ పడటం, అసూయపడి ఆ దానియేలు మీద అనేక చాడీలు, ఆ నేరాలు మోపితే దానియేలు ఏం చేశారు? తీసుకెళ్లి సింహాల గుహలో పడేశారు. సింహ రాజుగారు తెలుసు, కానీ ఆయన మీద మోపిన నేరాన్ని బట్టి సింహాల గుహలో పడవేశారు. అప్పుడు దానియేలు గొప్ప భక్తుడు. ఆయన ఏం చేశారు? దేవునికి ఎవరు ప్రార్థన చేయాలి? దేవునికి ప్రార్థన చేశాడు. దేవా దేవునికి ప్రార్థన చేశాడు, యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే ఆ దానియేలుని సింహాల గుహలో పడవేసినప్పుడు సింహాల నోళ్లు మూయించేసేసాడు దేవుడు. దేవుడు తన దూతను పంపించి ఆ సింహాల నోళ్ళని మూయించాడు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, దానియేలు అలాగనే ఉన్నాడు. సింహాలు వచ్చినాయి, కానీ ఒక్క సింహం అటాక్ చేసిందా? ఒక్క సింహం కూడా దానియేలు మీద దాడి చేయలేదు. పిల్లిలాగా, క్యాట్ క్యాట్ అంటే పిల్లి, పిల్లిలాగా సైలెంట్ గా దానియేలు ముందు మోకాలు వచ్చినాయి అంట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప ప్రార్థన. కాబట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవునికి నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. అప్పుడు మనము ప్రతి ఒక్కరు వచ్చి ఇప్పుడు సాక్షి చెప్పమంటాం. సాక్ష్యం చెప్పండి అమ్మా, ప్రభు మీ జీవితాల్లో చేసిన మేలును బట్టి సాక్ష్యం చెప్పి దేవుని నామాన్ని ఘనపరచండి అంటే ఒకళ్ళను ముందుకు రాకల్లా. సాక్ష్యం చెప్పాలి. మన సాక్ష్యమే సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. మనం ఏం చేయాలి? దేవుడు యేసు ప్రభువే దేవుడు, ఆయనే రక్షకుడు అని మనం సాక్ష్యం చెప్పాలి. చూడండి, అలాగా సాక్ష్యం చెప్పినప్పుడు దేవుని నామము మహిమపరచబడుతున్నది. కాబట్టి దానియేలు ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తా ఉంటే ఆ సింహాలు చూసి ఆ ఎవరైతే సింహాల గుహలు వేశారో దానియేలు నిర్దోషం తెలిసిపోయింది కదా. అప్పుడు ఎవరైతే నేరం మోపారో వాళ్ళు తీసుకొచ్చి ఆ సింహాల గుహలు పడేస్తే అడుగు రాకముందే ఎముకలతో సహా నమిలి తినేసి అట శత్రువుని. చూసారా, దేవుడితో గొప్ప కార్యం చేస్తాడు, నీ శత్రువులు కూడా మిత్రులుగా చేస్తాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేయాలి, ప్రార్థన విన్నపాలు ఉండాలి. ఎప్పుడు నిత్యము ప్రభు ప్రార్థన చేయాలి. నాకు సమయం లేదంటే నువ్వు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకో, నువ్వు వంటగదిలో వంట చేస్తున్న ప్రార్థన చెయ్యి, మరి నీ బిడ్డల కోసం నీ పొలంలో పని వెళ్తున్నప్పుడు ప్రార్థన చెయ్యి. ఎప్పుడు ప్రార్థన చేయడానికి దానికి ప్రత్యేక సమయం అంటే ఏమీ లేదు. నువ్వు నడుస్తున్నప్పుడు ప్రార్థన చెయ్యి, కూర్చున్నప్పుడు ప్రార్థన చెయ్యి, నువ్వు ఏదైనా పనులు చేస్తున్నప్పుడు మనసులో ధ్యానించు. దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు కలిగి ఉన్నప్పుడు నువ్వు నిత్యము ప్రార్థన చేస్తావు. తర్వాత మరి చివరిగా మరొక భక్తుడు పౌలు సీలలు, వాళ్ళకన్నా కూడా సువార్త ప్రకటిస్తూ ఉంటే వాళ్ళని ఏం చేస్తారు? జైల్లో వేశారు. జైల్లో వేస్తే వాళ్ళు ఏం చేశారు? పాటలు పాడుతున్నారు. ఏం చేస్తున్నారు? పాటలు పాడుతున్నారు. ఎవరైనా సాధు సుందర్ సింగ్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే జైల్లో వేస్తారు. ఆయన కూడా జైల్లో వేస్తే ఆయన ఏం చేశాడు? జైల్లో ఉన్న ఖైదీలకి నేపాల్ దేశంలో యేసు ప్రభువుని గురించి చెప్తున్నాడు. చెప్తా ఉంటే అప్పుడు రాజు ఏం చేశాడంటే, వీడేమన్నారా ఇక్కడ కనుక ఉంచితే అందరినీ మార్చేటట్టున్నాడు అని ఆయన జలగలు వేశారట. తెలుసు మీకు, జలగలు రక్తం తాగుతాయి. ఆ జలగలు వేస్తే ఆ జలగలు బాగా రక్తం పీలుస్తున్నాయి. ఈయన ఏం చేస్తున్నాడు? సాధు సుందర్ సింగ్ దేవుడు స్తుతిస్తున్నాడు, దేవాని స్తోత్రం, దేవాని స్తోత్రం అని I have decided to follow Jesus, నేను యేసుని వెంబడిస్తానని పాటలు పాడుతా దేవుడు స్తుతిస్తా ఉంటే అమ్మాయిలు పిచ్చోడాగా ఉన్నాడు అని ఆ జైలు నుంచి బయటికి పంపించారట. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళేసి అక్కడ దేవుడి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. పాటలు పాడుతూ ఉన్నారు పౌలు సీలలు, పాటలు పాడుతూ ఉంటే ఒక ఏమైంది? చెరసాల బద్దలైపోయింది. భూకంపం వచ్చి చెరసాల బద్దలైపోయింది. బద్దలైపోతే ఆ చెరసాల నాయకుడు ఆ ఇక వీళ్ళందరూ పారిపోతున్నారు, మరి నన్నేమన్నా రాజుగారు ఏమైనా చేస్తారని భయపడుతున్నాడు. వాడు ఆత్మహత్య చేసుకోబోతున్నాడు, కత్తి తీసుకొని ఆత్మహత్య చేసుకోబోతున్నప్పుడు యొక్క పౌలు గారు వచ్చి, నువ్వేం ఆత్మహత్య చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాము అంటే, అప్పుడు అయ్యలారా రక్షణ పొందిన నేనేం చేయాలా అని ఆ చెరసాల కాపలవాడు అడుగుతూ ఉంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసము ఉంచు, నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుతారని కానీ ఆ క్షణంలోనే ఆ యొక్క చెరసాల నాయకుడు కూడా బాప్తిసం తీసుకొని ప్రభు రక్షకుడిగా అంగీకరించాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి అలాంటి కార్యాలు జరుగుతాయి. గొప్ప గొప్ప కార్యాలు జరగాలంటే నీ జీవితంలో మొట్టమొదటి స్థానము ప్రభువుకి ఇవ్వాలి. ప్రభువుతో నీ సహవాసం అనేది ఏర్పరచుకోవాలి. ప్రార్థనలో నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటావు. ఎలాగా ప్రభుని ఎలా చూడాలి, ఎలాగా ప్రభుని కలుసుకోవాలంటే ఎక్కడ కలుసుకుంటావు? ఏకాంతంగా దేవునిలో ఉన్నప్పుడు నువ్వు ప్రభువుని దర్శిస్తాడు. ఏకాంతంగా అబ్రహాము, మరి అలాగే భక్తులైన మోషే గారు, ఎలాగ ఎంతో మంది భక్తులు ఏకాంతంగా ప్రభువుని కలుసుకున్నప్పుడు దేవుడు దర్శించాడు. కాబట్టి నువ్వు దేవునితో సహవాసం అంటే ఆయనకి ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మనల్ని దర్శిస్తాడు. మనకున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన తీరుస్తాడు. కాబట్టి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో జరగాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన? విశ్వాసములు ప్రార్థన చేయాలి. మన పాట కూడా ఉంది కదా, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చెట్టుగా నాటితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చెట్టుగా నాటితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము. కాబట్టి మన జీవితంలో ప్రార్థనకి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. నువ్వు ఈ ఈ రాత్రి నుంచి ఎక్కువగా ప్రార్థన చేయి, పట్టుదలతో ప్రార్థన చేయి. నీ బిడ్డలు ఎందుకు మారు మనసు పొందరు? నీ భర్త ఎందుకు రాడు? నీ యొక్క ఇరుగు పొరుగు వారు, నీ సహోదరులు, నీ తల్లిదండ్రులు ఎందుకు సన్నిధికి రారు? వాళ్ళందరూ రక్షించబడాలి కదా. కాబట్టి నువ్వు ప్రార్థన చేయి, దేవునికి మొరపెట్టు, దేవుడు తన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. దేవుడి కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకర మీ స్తోత్రాలు, అద్భుతకర మీ స్తోత్రాలు నాయన. మీరు ఇచ్చిన వాక్యం కొరకై మీ స్తోత్రాలు, వందనాలు. ప్రార్థన మా జీవితంలో ఎంతో ముఖ్యమైనది. ప్రార్థన లేకపోతే నాయన మేము చచ్చిన వారితో సమానము. నా ప్రభువా, ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విశ్వాసంతో ప్రార్థన మాకు నేర్పించండి. భక్తులు ఎలాంటి గొప్ప కార్యాలు జరిగించారు, అలాగా మా జీవితాల్లో మీ యొక్క అద్భుత కార్యాలు జరిగించండి ఆయన. మీతోటి సహవాసం మాకు అనుగ్రహించండి. ప్రార్థన అనేది మా జీవితంలో నిత్యం ఉన్నట్లుగా మీ యొక్క సన్నిధి మాకు అనుగ్రహించండి నాయన. అట్లుగా నాయన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.